Shadowfax వాళ్ళు సెప్టెంబర్ ఎర్నింగ్ ఫెస్టివల్స్ అయితే మన ముందుకు తీసుకొచ్చారు. రేట్ కార్డ్ అలాగే ఇన్సెంటివ్స్ అయితే ఇంక్రీజ్ చేశారు. ఇవన్నీ క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ రేట్ కార్డ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ బేస్ పే అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేశారు. ఎవరైతే బ్రేక్ఫాస్ట్ టైం అంటే సెవెన్ ఏఎం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు లాగిన్లో ఉండి ఎవరైతే ఆర్డర్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ప్రతి ఆర్డర్ పైన thirty four rupees base pay అయితే వస్తుంది. దాంతోపాటుగా డిస్టెన్స్ బట్టి మీ ఎర్నింగ్స్ అనేది పెరుగుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లంచ్ టైంలో ఎవరైతే లాగిన్లో ఉండి ఆర్డర్లు కంప్లీట్ చేస్తారో, లంచ్ టైం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రతి ఆర్డర్ పైన base pay amount thirty nine rupees amount అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్నాక్స్ టైం ఏదైతే ఫోర్ నుంచి సెవెన్ పిఎం ఈ మధ్యలో ఆర్డర్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ప్రతి ఆర్డర్ పైన thirty four rupees base pay అయితే వస్తుంది. లాస్ట్ డిన్నర్ టైంలో ఎవరైతే ఆర్డర్లు కంప్లీట్ చేస్తారో ప్రతి ఆర్డర్ పైన వాళ్ళకి థర్టీ నైన్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. దీంతో పాటుగా డిస్టెన్స్ బట్టి మీ ఎర్నింగ్స్ అనేది పెరుగుతాయి. షాడోఫాక్స్లో వర్క్ చేసిన ప్రతి delivery partner కి ఇన్సెంటివ్స్ అమౌంట్ అయితే ఇంక్రీజ్ చేస్తారు. ఫస్ట్ సిక్స్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే ప్రతి ఆర్డర్ పైన మీకు five rupees incentive amount add అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫిఫ్టీన్ ఆర్డర్స్ మీరు పర్ డేలో కంప్లీట్ చేసినట్టయితే ప్రతి ఆర్డర్ పైన టెన్ రూపీస్ ఇన్సెంటివ్ అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ ఆర్డర్స్ ఫినిష్ చేసినట్టయితే ప్రతి ఆర్డర్ మీద ఫిఫ్టీన్ రూపీస్ ఇన్సెంటివ్ అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. లాస్ట్ థర్టీ ఆర్డర్స్ మీరు వన్ డేలో ఫినిష్ చేసినట్టయితే ప్రతి ఆర్డర్ పైన ట్వంటీ రూపీస్ ఇన్సెంటివ్ అమౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఇన్సెంటివ్ అమౌంట్ రావాలంటే మీకు ఒక కండిషన్ కూడా ఉంది. మీరు డిన్నర్ టైంలో అంటే సెవెన్ పిఎం నుంచి మార్నింగ్ త్రీ ఏఎం వరకు మధ్యలో మినిమం సిక్స్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే మీకు ఈ ఇన్సెంటివ్ అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. ఈ shadowfax వాళ్ళు రీసెంట్లీ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో క్లియర్గా వీళ్ళైతే మెన్షన్ చేశారు ప్రీవియస్గా ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ డేలో ఎయిట్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే ఇప్పుడు మూడు వందల పన్నెండు రూపాయల వరకు ఎర్నింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంది అని చెప్తున్నారు. ఇంతకుముందు అయితే ఎనిమిది ఆర్డర్లకి టూ థర్టీ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వస్తుండే. నెక్స్ట్ ఎయిటీన్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే eight fifty five rupees earnings అయితే వస్తాయి అని చెప్తున్నారు. లాస్ట్ మీరు వన్ డేలో ముప్పై ఆర్డర్లు కంప్లీట్ చేస్తే up to two thousand ten rupees earnings అయితే వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇంతకుముందు అయితే థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే ఎర్నింగ్స్ వచ్చే అవకాశం ఉంది అని వీళ్ళైతే చెప్తున్నారు. ఇప్పుడు నేను చూపించిన రేట్ కార్డ్ అనేది హైదరాబాద్ సంబంధించింది, ఓకేనా. మీరు వేరే సిటీలో ఉంటే మీ రేట్ కార్డ్ అనేది కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది.